హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
యాపిల్ బ్రాండ్ అండి. యాపిల్ బ్రాండ్లో పట్టు శారీ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. నెక్ వచ్చేసరికి ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది కంప్యూటర్తో. బ్రాండ్ వచ్చేసి యాపిల్ బ్రాండ్ అండి. ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, అచ్చం సేమ్ పట్టు శారీ లాగే ఉంటుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసరికి green and dark violet colour. దీనికి కూడా అంతే బ్లౌజ్కి మగ్గం వర్క్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 900 ప్లస్ షిప్పింగ్ మేడం. దీని కాస్ట్ వచ్చేసరికి 900 ప్లస్ షిప్పింగ్. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూగా ట్రెండ్ అవుతున్న ఈ శారీస్. ఇవి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవి ఇలా వస్తుంది శారీ వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి 400 ప్లస్ షిప్పింగ్ పడుతుంది మేడం. బ్లౌజ్ కూడా మీకు ఇలా బుట్టా బ్లౌజ్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. కాంట్రాక్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లూ కలర్కి నావీ వైలెట్ కలర్ అంచు వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు వైలెట్ కలర్ పళ్ళునే వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి మనకి 400 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. మీకు 400కే వస్తుందండి ఈ శారీ. కొంచెం పార్టీ వేర్ శారీ లాగా ఉంటుంది. ఇదిగోండి సేమ్ ఇలా ఫోటోలో ఎలా ఉందో అలా ఉంటుంది శారీ వచ్చేసరికి. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీస్ అండి. ఇవి కూడా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చెక్స్ వస్తుంది మనకి. శారీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. భాగల్పూరి సిల్క్, ఇది బెంగళూరు సిల్క్ అంటారు దీన్ని. దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నావీ బ్లూ ఒకటి, మెరూన్ ఒకటి, పింక్ ఒకటి. ఈ వచ్చి పింక్కి వచ్చేసరికి ఇక్కడ చిన్న చిన్న బాట్స్ ఇలా ఇలా చిన్న చిన్న బ్లాక్ డాట్స్ వచ్చినాయి అండి. ఇవి ప్రింటింగ్ మిస్టేక్. ఎవరైనా కావాలంటే తగ్గించి తీసుకుంటే వాళ్ళకి కాస్ట్ కొంచెం తగ్గుతుందండి. ఈ శారీ వచ్చేసరికి 470 మేడం, 470 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. దీంట్లో శారీ వచ్చేసి సేమ్ ఇలా చూసారా, బెంగళూరు సిల్క్, చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి కొంచెం పట్టు లుక్లో వస్తుంది. దీంట్లో వచ్చేసరికి pink, maroon, navy blue colour, 3 colours అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎంతో ట్రెండింగ్ ఉన్న lace work cut work sari ఉంటుంది. కట్ వర్క్ శారీ ఈ గ్రీన్ కలర్ అనేది మనకి ప్రెసెంట్ కొంచెం ట్రెండింగ్లో ఉంది శారీ. దీనికి వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసి ఇలా టోటల్గా మీకు గోల్డ్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ వచ్చేసరికి టోటల్.
ఇది మొత్తం జెరీ మేడం, ఇది ప్రింట్ కాదు, మొత్తం జెరీ వర్క్. ఇగో చూడండి, మొత్తం జెరీ. మీరు ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ అస్సలు కాదు, టోటల్ జెరీ వర్క్ వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. టోటల్ డిఫరెంట్, చాలా సూపర్గా ఉంది. కలర్ మాత్రం గ్రీన్ కలర్కి వైలెట్ కలర్, ఇది ఎల్లో అంటారు కదా, ఎల్లో ఇష్ కలర్, మనకు మంచి ట్రెండింగ్లో ఉంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మేడం, ఒకసారి చూడండి. బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి మొత్తం బుటా వర్క్ వస్తుంది బ్లౌజ్ కూడా. కావాలంటే ఒకసారి తీసి చూపిస్తాను. ఇదిగోండి మేడం, హ్యాండ్స్కి వచ్చేసరికి మీకు ఇలా ఫుల్ హెవీ, మీకు వచ్చేసరికి ఇలా ఫుల్ హెవీ వస్తుంది. నెక్ వచ్చేసరికి ఇలా front back full work sari madam. Full మీరు చూడొచ్చు ఎంత సూపర్గా ఉందంటే శారీ సూపర్గా ఉంది. ఈ శారీ వచ్చేసరికి మీకు జస్ట్ ఆఫర్లో వచ్చేసి 890 పడుతుంది మేడం, 890 ప్లస్ షిప్పింగ్. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ శ్రావణ మాసం ఆఫర్లో ఈ శారీ వచ్చేసి 890 plus shipping, full zari work madam, not printed, printed అస్సలు కాదు, ఫుల్ జెరీ వర్క్. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక వర్క్ శారీ ఉంది madam, catalogue sari, only single colour option. దీంట్లో navy blue, only single colour option, దీంట్లో వేరే కలర్స్ లేవు madam. Catalogue sari single colour options, blue colour, full work వస్తుంది శారీ ఇది మీకు మొత్తం ఫుల్ వర్క్, మొత్తం స్టోన్ మేడం. ఇది ప్రింట్ కాదు, మీకు అసలు ఇది పోదు, ఇది ప్రింట్ అయితే అస్సలు కాదు. Stone, white colour stones, gold colour stone work ఇది. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ కూడా ఇంతే, మీకు ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్ కూడా, హ్యాండ్స్కి అండ్ బుటా వస్తుంది, బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. ఈ సారీ వచ్చేసరికి మీకు 680 madam, only 680, 680 plus shipping పడుతుంది. ఈ శారీ వచ్చేసరికి శారీ కలర్ ఎక్సలెంట్గా ఉంది మేడం. ఒకసారి దగ్గర నుంచి చూడండి, మీకు లైటింగ్లో ఎలా కనబడుతుందో తెలియదు కానీ మాకు మాత్రం ఇక్కడ blue colour madam, colour double షేడ్లో ఉంది, ఎక్సలెంట్గా ఉంది. 680 plus shipping. Next వచ్చేసరికి మీకు ఇప్పుడు లంగావణి చూపిస్తా మేడం. లంగావణీలు కూడా మన దగ్గర ఒక 3 or 4 ఉన్నాయి మేడం. మంచి ఫ్యాబ్రిక్, స్మూత్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. చున్నీ కూడా మీకు ఓణి కూడా మంచిగా కట్ వర్క్ ఓణి వస్తుంది. Green and pink, green and pink కనపడుతుంది కదండి లైటింగ్లో. గ్రీన్ అండ్ సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్, సెమీ స్టిచ్డ్. మీరు జస్ట్ ఇలా కుట్టేసుకోవడము, సెమీ స్టిచ్డ్, బ్లౌజ్ మాత్రం స్టిచ్ చేయించుకోవాలి. Green and pink.
ఓణి వచ్చేసరికి కట్ వర్క్ ఓణి. మీకు ఓణియే ఉంటుందండి బయట 400 దాకా. మీకు ఓణి కాస్ట్కి మీకు లంగా ఓణియే వస్తుంది. ఇది కట్ వర్క్ ఓణి. లంగా ఓణి వచ్చేసరికి 650 madam. Only 650 plus shipping, 650 plus shipping. ఈ సాఫ్ట్ సిల్క్లోని ఇంకో కలర్ ఉంది మేడం, ఎల్లో కలర్. మనకి మంచి ట్రెండింగ్, ఎవర్ గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు దీన్ని. ఎల్లో అండ్ గ్రీన్, మంచి కలర్, ఎల్లో అండ్ గ్రీన్. ఓణి అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. సాఫ్ట్ సిల్క్ మేడం, చాలా సాఫ్ట్. ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంది. సెమీ స్టిచ్డ్ బ్లౌజ్ అండ్ ఓణి. ఓణి చూసారా ఎంత బాగుందో, ఫుల్ సూపర్ అంటే సూపర్ ఉంది ఓణి. Just 650 madam, only 650. మీకు ఆఫర్లో కాబట్టి ఇంకా తక్కువకి వస్తుంది. Only 650 madam, 650 plus shipping madam. Shipping మాత్రం మీరే భరించాల్సి వస్తుంది, ఎక్స్ట్రా షిప్పింగ్ మాత్రం ఫ్రీ లేదు మేడం. ఓన్లీ 650 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్. దీనికి కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చింది మేడం, ఇది గ్రీన్ కలర్. కానీ అంటే అది కనపడదు, నేను చెప్పడం నా బాధ్యతగా చెప్తున్నాను. గ్రీన్ కలర్ మేడం, మీకు డ్యామేజ్ కూడా చూపిస్తాను, అసలు కనపడదు, ఎక్కడో చిన్న డ్యామేజ్ వచ్చింది. దీనికి స్పెషాలిటీ ఏంటంటే మొబైల్కి పెట్టుకోవడానికి పౌచ్ కూడా వచ్చింది. బ్లౌజ్ అండ్ ఓణి. ఓణి వచ్చేసి పట్టు ఓణి మేడం, ఇలా పట్టు ఓణి వచ్చింది. మీకు ఒక్కసారి నా డ్యామేజ్ చూపించడానికి ట్రై చేస్తాను. చాలా చిన్న డ్యామేజ్, గీరా మాత్రం చాలా పెద్దగా వచ్చింది. ఇదిగోండి మేడం, ఒకసారి వీడియో దగ్గర పెట్టి చూపిస్తున్నాను. చాలా చిన్న డ్యామేజ్ ఇలా ఇలా వచ్చింది, చిన్న డ్యామేజ్. కానీ ఇది ఆఫర్లో మీకు చిన్న డ్యామేజ్ ఉంది కాబట్టి ఆఫర్లో 550కి ఇస్తున్నాను madam. 550 plus shipping madam. అది అసలు అయితే కనపడదు maximum. 550 plus shipping madam. ఇవి ఈరోజు శారీస్ ఇవన్నీ చైత్ర శారీస్ హబ్ మేడం, మాది జగ్గయ్యపేట. దాని నుంచి ఆఫర్, శ్రావణ మాసం ఆఫర్ వస్తున్నాయి madam. Welcome to Chaitra sarees hub. ఈ రోజు వచ్చేసరికి మీకు ఆఫర్ శారీస్ అండి. ఈ రోజు మొత్తం శారీస్ మొత్తం మేము శ్రావణ మాసం స్పెషల్గా ఆఫర్ పెట్టేస్తున్నాం. ఇది ఫుల్ జార్జెట్ శారీ మేడం. మీకు వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి మేడం. 4 కలర్స్ వచ్చేసరికి violet and green, pink and blue, next వచ్చేసరికి ఎల్లో అండ్ గ్రీన్ మేడం. ఈ 4 శారీస్ వచ్చేసరికి మీకు ఆఫర్ ప్రైస్లో సింగిల్ శారీ వచ్చేసరికి 275 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇలా కలాంకరీ మోడల్లో కూడా ఒక శారీస్ ఉన్నాయి మేడం. అవి కూడా ప్రెసెంట్ ఆఫర్లో ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసరికి 275 ప్లస్ షిప్పింగ్. దీనిలో కలర్స్ వచ్చేసరికి గ్రీన్ అండ్ రెడ్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా ఫుల్ కలాంకరీ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా ఇలా కలంకరీ మోడల్ వస్తుంది బ్లౌజు. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. Green and red, next violet and blue colour, violet and green colour, next వచ్చేసరికి navy blue and yellow colour. ఈ శారీస్ వచ్చేసరికి 275 ప్లస్ షిప్పింగ్ పడుతుంది మీకు. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఆఫర్లో నెక్స్ట్ షిబోరి శారీస్ చూపిస్తాను. ప్లెయిన్ శారీస్ వచ్చేసి ఆ శారీస్ చాలా, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి స్మూత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం. ఇవి వచ్చేసరికి మీకు 350 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఇలా మొత్తం ప్లెయిన్ షిబోరి ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాక్ట్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాక్ట్ బ్లౌజ్, ఇలా గ్రీన్ కలర్, ఇలా గ్రీన్ బ్లౌజ్, ఇలా బ్లూ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసరికి బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇలా టోటల్ షిబోరి మీకు లాంగ్ ఫ్రాక్ ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఇంకో కలర్ వచ్చేసరికి బ్లూ అండ్ ఆరెంజ్, ఇంకో కలర్ వచ్చేసరికి వైలెట్ అండ్ బ్లూ కలర్, ఇంకో కలర్ వచ్చేసరికి వైలెట్ అండ్ బ్లూ కలర్. ఈ 3 శారీస్ సింగిల్ శారీ వచ్చేసరికి మీకు 350 ప్లస్ షిప్పింగ్ వస్తుంది. ప్లెయిన్ శారీస్ లాంగ్ ఫ్రాక్కి వాటికి చాలా యూజ్ అవుతుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఈ నెక్స్ట్ ఆఫర్ శారీస్ వచ్చేసేసరికి గంగా మీనా శారీస్. ఇవి మీకు తెలిసే ఉంటాయి గంగా మీనా శారీస్. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ వచ్చేసి ఇవి జస్ట్ వచ్చేసరికి మీకు 399 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. Ganga Meena saris 399 plus shipping. ఇలా టోటల్ పట్టు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంది, అస్సలు హాట్గా లేదు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంది. గంగా మీనా పట్టు అంటారు. మీకు ఆఫర్లోకి వచ్చేసరికి 399 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. దీంట్లోకి వచ్చేసరికి బ్లూ అండ్ గోల్డ్ ఒకటి, నెక్స్ట్ పింక్ అండ్ గోల్డ్ ఒకటి, టూ కలర్ శారీస్. ఇవన్నీ క్యాటలాగ్స్ మేడం, ఎక్కువ పీసెస్ ఉండవు, 1 or 2 pieces మాత్రమే మీకు ఉంటాయి. పింక్ అండ్ రెడ్ గోల్డ్ ఒకటి, బ్లూ అండ్ గోల్డ్ ఒకటి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇప్పుడు ఎంతో ట్రెండింగ్ ఉన్న ఆరెంజ్ శారీ. ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది మేడం. ఈ trending saris orange and green మీకు అందరికీ తెలుసు, మీరు ఇన్స్టాలో చూస్తూనే ఉంటారు. చాలా ట్రెండింగ్ ఉన్నాయి, ఇన్స్టాలో చాలా కాస్ట్ ఉన్నాయి. మన దగ్గరికి వచ్చేసరికి 680 plus shipping madam, only 680 plus shipping పడుతుంది. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ మీకు వీడియోలో కొంచెం కలర్ ఎలా తేడా ఉండొచ్చు, కానీ బయట మాత్రం క్లియర్గా చూపిస్తున్నా. ఆరెంజ్ అండ్ గ్రీన్ వచ్చేసి ఇలా కట్ బార్డర్ వస్తుంది మీకు, గోల్డ్ కలర్ కట్ బార్డర్తో.
దీంట్లో ఒక 2-3 శారీస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ కాబట్టి మనకి ఎక్కువ ఉండవు ఇవన్నీ. వీటన్నిటి మేము ఆఫర్లో క్యాట్లాగ్ కాబట్టి సింగిల్ పీసెస్ కాబట్టి ఆఫర్లో పెట్టేస్తున్నాము. ఇంకోటి వచ్చేసి ఇది కూడా మీకు తెలుసు, బాగా ట్రెండింగ్ ఉన్న sari, violet and green colour. ఇది వచ్చేసరికి 650 plus shipping madam, 650 plus shipping పడుతుంది. వైలెట్ కలర్ అండ్ వచ్చేసి దగ్గరగా చూపిస్తాను చూడండి, green and violet colour. Fabric అనేది చాలా స్మూత్, మీరు ఫ్యాబ్రిక్ గురించి ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఈ వీడియో వచ్చేసి చైత్రిక శారీస్ హబ్ నుంచి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి మనకి బాగా ట్రెండింగ్ ఉన్న శారీ, ఇన్స్టాలో మీరు చూసే ఉంటారు, ఫుల్ ట్రెండింగ్లో రన్ అవుతున్న sari, pink and orange. Pink and orange blouse వచ్చేసరికి మీకు ఇలా పింక్ అండ్ ఆరెంజ్లోనే మీకు కట్ వర్క్ బార్డర్ వస్తుంది madam, silver cut work border వస్తుంది. జస్ట్ మనకు ఆఫర్లో వచ్చేసి 600 ప్లస్ షిప్పింగ్ పడుతుంది మేడం. ఇది ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్. ఇంకొకటి వచ్చేసరికి ఇవి కూడా అంతే మేడం, పట్టు శారీస్. మీకు ఈ పట్టు శారీస్ వచ్చేసరికి మనకి పట్టు చీరలో ఉండే కాంబినేషన్స్లో వస్తాయి మేడం ఈ శారీస్. ఇవి నార్మల్ శారీస్ కాదు, పట్టు చీరలో ఏ కాంబినేషన్స్ ఉంటాయో అవి ఇలా వస్తాయి. దీంట్లో వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా బుట్టా వచ్చి వస్తుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు వచ్చేసరికి ఇలా బుట్టా వచ్చి వస్తుంది. ఈ శారీస్ వచ్చేసరికి ఓన్లీ 580, 580 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది మేడం, చూపిస్తాను. దీంట్లో వచ్చేసరికి బ్లూ అండ్ వైలెట్ కలర్. ఇది ఎక్సలెంట్గా ఉంది మేడం. మీకు మీరు ఫ్యాబ్రిక్ గురించి కానీ కలర్ గురించి కానీ ఏ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసరికి ఇంకో colour, blue and violet colour. మీకు ఈ టూ కలర్స్ మనకి ఓన్లీ పట్టు చీరల్లోనే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇవి just 580, 580 plus shipping madam. ఇవి ఓన్లీ 580 ప్లస్ షిప్పింగ్ పడుతున్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మనకి ఎంతో బాగా ట్రెండింగ్లో ఉన్న వైలెట్ కలర్ శారీ, మీకు ఫుల్ వర్క్ బ్లౌజ్తో వస్తుంది. వైలెట్ కలర్ శారీ ఫుల్ ట్రెండింగ్లో వస్తుంది వైలెట్ కలర్. జస్ట్ మనకు వచ్చేసరికి 580 madam, only 580 plus shipping. మీకు బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ ఫుల్ వర్క్తో వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇంత తక్కువ కాస్ట్ రాదు. ఓన్లీ 580, శ్రావణ మాసం ఆఫర్ కింద 580 ప్లస్ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాం మేము sari. Violet and yellow colour. Next వచ్చేసి దీంట్లో మనకి ఫుల్ ట్రెండింగ్, ఎప్పుడు రన్ అయ్యే ట్రెండింగ్ గ్రీన్ కలర్లో.
ఇంకోటి వచ్చేసరికి green and gold same work blouse వచ్చేస్తుంది. ఇవి వచ్చేసరికి 580 ప్లస్ షిప్పింగ్ మేడం. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. 580 ప్లస్ షిప్పింగ్ మేడం. ఈ శారీస్ వచ్చేసరికి ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. ఈరోజు వీడియో వచ్చేసి చైత్ర శారీస్ హబ్ నుంచి వస్తున్నాయి మేడం. వీడియో వచ్చేసి ఆఫర్ శారీస్. ఇంకోటి వచ్చేసి బ్లాక్ శారీ. ఈ శారీ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. Black and red Kalamkari model, black and red Kalamkari model. Blouse వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది మేడం. మెరూన్ కలర్ బుట్టా బ్లౌజ్, అంచు శారీ సూపర్గా ఉంది మేడం. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ. మీకు వచ్చేసరికి 580 plus shipping madam. Just 580 plus shipping. ఈరోజు ఆఫర్ కాబట్టి మేము ఇంత తక్కువ చూపిస్తున్నాం శారీస్. శ్రావణ మాసం ఆఫర్ కాబట్టి just 580 plus shipping madam. Next వచ్చేసరికి work sari madam. Present full ట్రెండింగ్లో ఉన్న space silk work sari, yellow and sky blue. ఇది 3 కలర్స్ ఉంటుంది మేడం. మేము ఉప్పదీస్తే ఫోల్డింగ్స్ పోతాయి, అందుకని మీకు ఫోటో చూపిస్తాను. ఇదిగోండి మేడం, 3 కలర్స్ ఉంటుంది ఇలా ఫుల్ వర్క్ శారీ. దీంట్లోనే ఇంకో కలర్ ఉంది మేడం, కాస్ట్ చెప్తాను. దీంట్లోనే జస్ట్ ఇంకో కలర్ ఉంది, చాలా బాగుంది, పీచ్ కలర్. జస్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసరికి మీకు 780 పడుతుంది madam. 780 plus shipping. Full work, present full trending ఉన్న శారీ, 780 ప్లస్ షిప్పింగ్. మీకు కాండి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా 3 కలర్స్ వస్తుంది శారీ. ఇలా 3 కలర్స్. స్పేస్ సిల్క్ చాలా షైనీ క్లాత్ అండి, చాలా సూపర్ అంటే సూపర్ ఉంది శారీ వచ్చేసరికి. జస్ట్ 780 ప్లస్ షిప్పింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాక్ట్ బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. దీంట్లో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి, స్కై బ్లూ ఒకటి, నెక్స్ట్ పింక్ ఒకటి. ఫొటోస్ చూసుకోండి కొంచెం. ఇలా వస్తుంది శారీ, ఫుల్ శారీ ఇలా వస్తుంది. 780 plus shipping madam. Next వచ్చేసరికి మీకు సేమ్ అదే స్పేస్ సిల్క్లో మీకు ఇంకొక శారీ చూపిస్తాను. ప్రెసెంట్ మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న వైలెట్ కలర్ శారీ. ఇప్పుడు మీకు వైలెట్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. అదే sari space silk violet and pink కాంబినేషన్లో వచ్చింది మేడం. సూపర్ ఉంటుంది శారీ. మీరు ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన పనే లేదు, ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్, శారీ అండ్ ఒకసారి ఫోటో. ఇది సేమ్ ఇలా ఫుల్ వర్క్ శారీ మొత్తం ఫుల్ బుటా వర్క్ అండ్ కట్ వర్క్తో వస్తుంది. శారీ వచ్చేసరికి just 780 plus shipping madam. Next వచ్చేసరికి ఇంకొకటి మేడం, స్పేస్ సిల్క్. ఇది ఒక కొత్త, ఇప్పుడే వచ్చిన కొత్త డిజైన్ ఇది. గులాబ్ సిల్క్ అంటారు వీటిని. సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మీకు ఫుల్ షైనింగ్.
Full shiny. Next blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కలర్ వచ్చేసరికి ఇలా మొత్తం శారీ మొత్తం ఒకటే ఉంటుంది. కట్ వర్క్ బోర్డర్ వస్తుంది, మొత్తం ఫుల్ షైనీ. మీకు ఎక్కడ ఇది ప్రింట్ కాదు మేడం, ఇది పోదు, ఇది పోదు. ఇదిగో చూడండి, చాలా సూపర్గా ఉంది శారీ మాత్రం, క్లాత్ ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ వచ్చేసరికి జస్ట్ మనకి 780 plus shipping madam, 780 plus shipping. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసరికి peach and dark maroon colour blouse, peach and dark maroon colour blouse, sky blue and green colour blouse. ఈ శారీ వచ్చేసరికి మీకు ఒకసారి ఫోటో చూపిస్తే ఐడియా రావడం కోసం. ఇలా శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్, చిన్న చిన్న స్టోన్ వర్క్ వస్తుంది. జస్ట్ 780 ఫర్ షిప్పింగ్. దీంట్లో 2 కలర్స్ మేడం. ఇవన్నీ క్యాటలాగ్ శారీస్, మనకి ఎక్కువ ఉండవు మేడం. జస్ట్ 780 ప్లస్ షిప్పింగ్ వస్తుంది ఈ శారీ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇప్పుడు ప్రజెంట్ పట్టు శారీస్ ఎంత బాగా రన్ అవుతున్నాయో తెలుసు. చాలా స్మూత్ పట్టు, చాలా అంటే చాలా బాగుంటుంది శారీ ఇది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కావాలంటే దగ్గరగా చూపిస్తా చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మొత్తం వర్క్ వస్తుంది వెనక నెక్కి, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుంది మేడం. అచ్చం పట్టు చీర క్లాత్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మాత్రం. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా వచ్చి నెక్కి వర్క్ వస్తుంది ఈ sari.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.